విజయీ భవ విజయీ భవ జగనన్నకి జై జై భవ విజయీ భవ విజయీ భవ జననేతకి జై జై భవ విజయీ భవ విజయీ భవ.
జనాభిమానపు సునామీ మళ్ళీ పూరించాడు రశంఖ.
సిద్ధం జగనన్న నీ సంకల్పానికి సారథులవుతా.
దుష్ట చతుష్టయ సంహారానికి మళ్ళీ మొదలయ్యే యుద్ధం. జనాభిమానపు సునామీ మళ్ళీ పూరించాడు రశంఖ. దుష్ట చతుష్టయ సంహారానికి మళ్ళీ మొదలయ్యే యుద్ధం. విజన్ ఉన్నోడు జగన్, విన్నారుగా అన్న స్లోగన్, కదిలే ప్రజల సేవగన్, మన ట్వంటీ ట్వంటీ ఫోర్.
నా నమస్కారం. చాలా సంతోషంగా అనిపిస్తుంది, చాలా పూర్వజన్మ అదృష్టంగా అనిపిస్తుంది. ఈరోజు ప్రజా ఆశీర్వాద యాత్ర ద్వారా రాజుపాట గ్రామానికి వచ్చినప్పుడు రాజుపాట గ్రామ ప్రజలు, అదేవిధంగా పిట్టా వెంకటేశ్వర అన్న అధ్యక్షతన అంబేద్కర్ గారి యూత్ అంతా, అంబేద్కర్ గారి కమిటీ అంతా ఒక చక్కటి అంబేద్కర్ గారి విగ్రహాన్ని మన రాజుపాట గ్రామంలోనికి తీసుకువచ్చినందుకు ప్రత్యేకించి వారికి నా అభినందనలు తెలియజేస్తున్నాను. ఈరోజు అంటే మన రాజుపాట గ్రామాన్ని ప్రత్యేకమైన ప్రత్యేకమైన శ్రద్ధ వహించాలి, ఇక్కడ అభివృద్ధిలో ముందుకు తీసుకువెళ్ళాలనేటువంటి ఆలోచన చేస్తూ ఉన్నాం. కరెంట్ ఇబ్బంది ఉందంటే ఇక్కడ చక్క- ఇక్కడ కొత్తగా ట్రాన్స్ఫార్మర్లు పెట్టి దాదాపుగా అరవై ఐదు పోల్స్ వేసి, నేను గడప గడపకి వచ్చినప్పుడు మీరు చెప్పినటువంటి సమస్యలు, ముఖ్యంగా నాకు నచ్చింది అన్ని ఎల్ఈడి లైట్లు పెట్టారు చక్కగా. గ్రామంలో ఏ గ్రామంలోనూ లేదు, మన గ్రామంలోనే చక్కగా మంచి కాంతులతో చక్కటి ఎల్ఈడి లైట్ అన్ని కూడా పెట్టుకున్నారు.
లంచాలు అడగనధికారులని, ఇంటికొచ్చి పని చేసే సేవకులని ఇప్పుడేగా చూస్తుంది సమాజం. అవినీతి ఎరుగనధికారులని, మాటిస్తే తప్పని ప్రభుత్వాన్ని మొదటిసారి చూస్తున్నది లోకం.